డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ అన్ని అంశాలు కూడా చక్కగా వివరించడం జరిగింది. అంటే సబ్జెక్ట్ ఏవైతే మీకు తెలియాలో, ఏ విధంగా మనము గ్రామ స్థాయిలో మీరు రేపొద్దున ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు ఏ అంశాలు కావాలనేది తెలియజేయడం జరిగింది. మళ్ళొకసారి మనము ఇంకా కొన్ని విషయాలు తెలుసుకున్నట్లయితే, ఇప్పుడు ఈ మామూలుగా వచ్చేసి మనకు బాల్య వివాహాలు అది మనకు మామూలుగా పూర్వం నుంచి కూడా, పూర్వకాలం నుంచి కూడా జరుగుతూనే ఉన్నాయి. అంటే మామూలుగా మనము స్త్రీ అయితే 19 సంవత్సరాలు దాటడము, 18 సంవత్సరాలు పూర్తయిన తర్వాత పురుషుడైతే 21 సంవత్సరాలు దాటడం, అది మనకు ఒక కొలమానం. అయితే ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే బాల్య వివాహాలు అనేటివి ప్రధానంగా అంటే వాళ్ళు ఎవరికి వాళ్ళంతా వాళ్ళే చేయడం అంటే మనము ఇప్పుడే అనుకున్నాం, పేదరికం కారణంగా తొందరగా వివాహం చేసేస్తే ఒక పని అయిపోతుంది అనే ఒక భావన అనేది మనకు గ్రామీణ సమాజంలో ఉంది. ఆ భావన అయితే ఉంది. మళ్ళీ దాన్ని ఎలాగా మనము అరికట్టాలి? అరికట్టాలంటే ఇప్పుడు మనము ఈ సచివాలయ వ్యవస్థలో మహిళా పోలీస్ సిబ్బంది ఉన్నారు, అదేవిధంగా ఇతర సిబ్బంది కూడా ఉన్నారు. మీకు తెలిసిన సమస్యలు అంటే పలానా చోట బాల్య వివాహం జరుగుతుంది, బాల్య వివాహం జరగడానికి ఏర్పాటు చేస్తున్నారు ఆ యొక్క బాలిక తల్లిదండ్రులు, వెంటనే సదరు సమాచారాన్ని పోలీస్ మనకు సబ్ ఇన్స్పెక్టర్ వారికి, పోలీస్ స్టేషన్ హౌస్ ఆఫీసర్ వారికి కానీ, తర్వాత ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారికి కానీ, అదేవిధంగా ఇతర తహసీల్దార్ కావచ్చు, ఎండిఓ కావచ్చు, విషయం చెప్పినట్లయితే ఎవరో ఒకరు లీడ్ తీసుకో.
అటువంటి వాటికి చాలా ఆకర్షితులవుతారు. బయటి వాళ్ళు ఇది చూసుకొని ఆ పిల్లల్ని ఆ విధంగా ఎంకరేజ్ చేస్తారు. వాళ్ళకి చిన్న చిన్న గిఫ్ట్లు కొనియడము, నువ్వు చాలా అందంగా ఉన్నావు అని చెప్పడము, ఇటువంటి మాటలకు వాళ్ళు ఆకర్షితులయ్యి వాళ్ళ ప్రలోభాలకు పోయి ఇప్పుడు ఈ జనరేషన్లో.